Pillow meditation full enjoy చేస్తారు, నాది గ్యారంటీ. ఒక పది నిమిషాలు ఉంటుంది, ten to fifteen to twenty minutes. దీనివల్ల ఒక వారం నుంచి పది రోజులు చేస్తే కోపం పోతుంది, మైండ్ ఫుల్ కామ్ అవుతుంది, ఎనర్జీ లాస్ అవ్వకుండా ఉంటుంది. ఓకే, మీలో శక్తి కూడా అద్భుతంగా పెరుగుతుంది. డైలీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ఎలా చేయాలి అంటే, జనరల్గా మనందరికీ కోపాలు వస్తాయి. కోపాలన్నింటినీ కూడా, ఎమోషన్స్ అన్నింటినీ కూడా మనం సప్రెస్ చేస్తున్నాం. మనం ఎప్పుడైతే ఎమోషన్స్ని సప్రెస్ చేయడం మొదలు పెడతామో అవి వేరే రూపాన్ని మార్చుకొని అంటే డిసీజ్లుగా మన బాడీలోకి వెళ్ళి బయటకు వస్తాయి. సో సప్రెస్డ్ ఎమోషన్స్ అనేటివి మన లోపల మన శరీరం అనారోగ్యంగా అవ్వడానికి ఒక ముఖ్యమైన పాయింట్. బట్ ఇప్పుడు నేను చెప్పే కొన్ని రకాల మెడిటేషన్స్ ఉన్నాయి. వీటి వల్ల మీలో ఉన్న ఎమోషన్స్ అన్నింటినీ బయటకు తీసేయచ్చు, మైండ్ అంతా ఫ్రీ అవుతుంది. సో మీకు ఎప్పుడైనా కోపం వచ్చింది అనుకోండి, కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు చేయకండి, కంట్రోల్ చేయకండి. అలాగని ఎవరి మీద అయితే కోపం వస్తుందో వాళ్ళ మీద ప్రదర్శించను వద్దు. ఓకే, సో ఎప్పుడైనా కోపం వచ్చిందనుకోండి, ఆ కోపాన్ని ఉండనివ్వండి. ఆ కోపాన్నే మెడిటేషన్గా మార్చుకోబోతున్నారు మీరు. సో ఒక రూమ్లోకి వచ్చి డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసి ఒక పిల్లో పట్టుకొని, మీకోసం సపరేట్గా ఒక పిల్లో అంటూ పెట్టుకోండి పది పదిహేను రోజుల పాటు. ఆ పిల్లోకి విపరీతంగా కొట్టండి, ఏది చేయాలనిపిస్తే అది చేయండి. ఎందుకంటే ఆ పిల్లో మనకు ఎదురు చెప్పదు. వీలైతే ఒక కత్తి తీసుకొని దాన్ని పొడవండి, లేదంటే కాళ్ళ కిందేసి తొక్కండి, నోట్లో పెట్టుకొని కొరకండి. ఇది చాలా అద్భుతంగా హెల్ప్ చేస్తుంది. మన ఎమోషన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంకా అలా కాకపోతే ఏది చేయాలనిపిస్తే అది చేయండి. అంటే దాన్ని విసిరి కొట్టండి, కొరకండి, కొట్టండి, తన్నండి. ఆ పిల్లో మీద ఎవరి మీద అయితే కోపం ఉందో ఆ వాళ్ళ ఊహించుకోండి, వాళ్ళను ఊహించుకుంటూ కసి తీరా తన్నండి, కొరకండి. ఒక కట్టె తీసుకొచ్చుకొని ఆ పిల్లోని విపరీతంగా కొట్టండి ఒక పది పదిహేను నిమిషాల పాటు. ఇప్పుడు ఏమవుతుందంటే మీలో ఉన్నటువంటి ఈ అంటే జనరల్గా కోపం అనేది ఒక రకమైన శక్తి అన్నట్టు, చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీని మీరు ఎప్పుడైతే కంట్రోల్ చేయడం మొదలు పెడతారో అది మీలో క్రియేటివిటీని తగ్గించడం కాకుండా చాలా రకాల నష్టం కలుగజేస్తుంది. మీరు ఎప్పుడైతే ఈ లోపలికి వెళ్ళి వచ్చే ఎమోషన్స్ని కంట్రోల్ చేయకుండా వాటికి let go అంటారు, అంటే జనరల్గా దాన్ని మీరు పోనిస్తారో ఒక అద్భుతమైన రిలీఫ్ కలుగుతుంది. సో మీరు ఇంకా కోపం తెచ్చుకోవడానికి అవకాశం ఉండదు అన్నట్టు. జనరల్గా మనం ఏం చేస్తామంటే మామూలుగానే కోపాలు వస్తూ ఉంటాయి. అసలు అక్కడ కోపం తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, కానీ కోపం వస్తుంది. ఎందుకంటే మనం కోపాన్ని రోజుల్లో డిపాజిట్ చేసుకున్నాం, డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేసుకున్నట్టుగా ఎన్నో విషయాల మీద మన కోపం వస్తూ ఉంటుంది. అలా ఎన్నో రకాల విషయాలని లోపల దాచిపెట్టుకుంటూ దాచిపెట్టుకుంటూ అప్పుడప్పుడు అప్పుడప్పుడు బయటకు తీస్తుంది. సో మీరు చేసే ఒక మంచి పని ఏంటంటే రోజు ఈవినింగ్ టైంలో ఒక పదిహేను నిమిషాల పాటు, అలా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీకంటూ ఒక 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 టెన్ డేస్ లేదా టూ వీక్స్ చేసి చూడండి. మీలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రూమ్లోకి వచ్చి పిల్లోని తీసుకొని తన్నండి, కొట్టండి, కొరకండి, విసిరి కొట్టండి, ఒక కట్టె తీసుకొచ్చుకొని కొట్టండి. మీకంటూ సపరేట్గా పిల్లని పెట్టుకోండి. ఆ పిల్ల వందనో నూట యాభై రెండు వందలు ఉంటుంది, అది పెద్ద విషయం కాదు. కొంతమంది ఇండ్లలో అయితే అయ్యో పిల్లో అద్భుతమైన పిల్లోని పాడు చేస్తున్నారు. అక్కడ ఆ పిల్లోని పాడు చేస్తున్నప్పుడు ఆ మెత్తను దిండును పాడు చేయడం అనేది, సో లేకపోతే మీరు దాన్ని పాడు చేయకపోతే మన కోపంతో చాలా విషయాల్ని చాలామంది మన వ్యక్తుల మనసుల్ని మనల్ని మనం పాడు చేసుకునే అవకాశం ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వారం రోజులు లేదా పది రోజులు. మీకు ఇంకా కోపం వచ్చేది ఎక్కువగా ఉంటే ఒక రెండు మూడు వారాలు ట్రై చేసి చూడండి. ఈ టూ త్రీ వీక్స్ తర్వాత చూడండి, మీలో కోపం ఎట్లా తగ్గిపోతుంది అంటే మీరు కోపం తెచ్చుకుందాం అనుకున్న రాదు. ఎందుకంటే ఆ కోపం మొత్తాన్ని కూడా ఆల్రెడీ ఏమంటారు బయటికి విసిరేస్తున్నారు కదా. సో ఒక అద్భుతమైన ఒక ప్రశాంతమైన వ్యక్తిగా మారుతారు. మీలో శక్తి పెరుగుతుంది, ఇంటెలిజెన్సీ పెరుగుతుంది, క్రియేటివిటీ పెరుగుతుంది. చెయ్యాలనుకున్న పనుల్ని అతి తక్కువ టైంలో ఎక్కువగా చేసే శక్తి వస్తుంది. అయితే కొంతమందికి ఇలా చేస్తున్నప్పుడు ఇది కొంచెము ఏంటి పిచ్చి పనిలాగా చేస్తున్నానేమో, ఇదేమో తెలివి తక్కువ పనేమో అని అనిపించచ్చు. పర్లేదు, తెలివి తక్కువ పనే అనుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే లేకపోతే ఇదే తెలివి తక్కువ పని రూమ్లో ఒంటరిగా చేయడం బెటర్, అదే పది మంది ముందు అరవడం కంటే. మనం కోపం వచ్చినప్పుడు అదే వస్తువును విసిరి కొడతాం. అదేదో ఇక్కడ పిల్లోని విసిరి కొట్టడం చాలా తెలివిగా అనిపించుకుంటుంది. Thank you very much. Do this for two to three weeks and definitely you see a tremendous results. వరుసగా చేయాలని రూలు లేదు. మీకు కోపం వచ్చినప్పుడల్లా చేయొచ్చు, రెగ్యులర్గా చేయొచ్చు, గుర్తొచ్చినప్పుడల్లా చేస్తూ ఉండండి. Thank you, bye. ఒక విషయం, ఒకవేళ కనుక మీరు ఇది చేస్తుంటే మీలో మేనిఫెస్టేషన్ పవర్ పెరుగుతుంది. అంటే మీరు కోరుకున్న కోరికను నిజం చేసుకున్న శక్తి, ఇచ్ఛాశక్తి అంటారు, సంకల్ప శక్తి అంటారు. ఒక high power, high conscious power పెరుగుతుంది. దీనివల్ల మీలో చాలా అద్భుతమైన మార్పులు వస్తాయి. చూడండి, సూపర్గా ఉంటుంది. మీరు అద్భుతమైన మార్పు వస్తుంది. మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా దాన్ని గమనించి మిమ్మల్ని ప్రశంసిస్తారు, మెచ్చుకుంటారు. బాయ్.